ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహి దేవ్యై నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. కార్తీక పురాణం 26వ అధ్యాయము. దూర్వాసుడు శ్రీహరిని శరణువేడుట, శ్రీహరి హితబోధ. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దూర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. ఆ విధముగా ముక్కోపి అయిన దూర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకము అన్నీ తిరిగి అన్ని లోకములోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమందున్న మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము, నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలచి నేను బ్రాహ్మణుగాను ముక్కోపినై మహాపరాధం చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగుమహర్షిని నీ యూరముపై తన్నినను సహించితివి. ఆ కాలిగురుతు నేటికీని నీ వక్షస్థలమందు ఉన్నది. ప్రశాంత మనస్కుడివై అతనిని రక్షించినట్లే కోపంతో నీ భక్తుణ్ణి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము శ్రీహరి. నీ చక్రాయుధమును నన్ను జంపవచ్చుచున్నది. దూర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధముల ప్రార్థించెను. ఈ విధముగా దూర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దూర్వాస, నీ మాటల యథార్థములు. నీ వంటి తపోధనులు నాకత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూసిన వారు ముల్లోకములందు భయపడుకుందురు. నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింసను కలిగించను. ప్రతి యుగమందున గో దేవ బ్రాహ్మణ సాధుజనులకు సంబంధించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపంలో ధరించి దుష్ట శిక్షణను శిష్టరక్షణను గావింతును. నీ అకారణంగా అంబరీషుణ్ణి శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్కాయములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందు గల ప్రాణి సమూహము నా రూపమే గాన జూతును. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తుణ్ణి నీవు అనేక విధముల దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజించమని అంబరీషునికి చెప్పవైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూసి చూసి జలపానము మాత్రమే చేసెను.
అంతకంటే అతడు అపరాధం ఏమి చేసెను? చతుర్వర్ణములు వారికి భోజన నిషిద్ధ దినమందుల కూడా జలపానము దేహశాంతికిను పవిత్రతకు చేయదగినది కదా. జలపానమునర్చిన అంత మాత్రాన నా భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానం చేసినాడు. కానీ నిన్ను అవమానించుటకు చేయలేదే. నీవు మండిపడుచున్న బతిమాలి నిన్ను శాంతింపజేయ చూసెను. ఎంత బతిమాలినను నీవు శాంతింపనందువలన నన్ను శరణు వేడెను. నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించినాను. నీ శాపఫలము 10 జన్మలలో అనుభవించుదునని పలికిన వాడను నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెను. కానీ తన దేహము తాను తెలుసుకొని స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి. అతనిని నిష్కారణముగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపములను లోకోపకారమునకై నేనే అనుభవింతును. అదెటులనిన నీ శాపంలోనిది మొదటి జన్మ మత్స్య జన్మ. నేనీ కల్పమున మనువును రక్షించు నిమిత్తము సోమకుడును రాక్షసుని జంపుటకు మత్స్యరూపమెత్తుదును. మరికొంతకాలమునకు దేవదానవుల క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతము నీటిలో మునగకుండా కూర్మరూపమున నా వీపున మోయదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని జంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గం నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేతును. భూభారము తగ్గించుటకు క్షత్రియులను జంప బ్రాహ్మణుడినై జన్మించి భూభారమును తగ్గింతును. లోకకంటకుడైన రావణుని జంపి లోకోపచారమును చేయుటకు రఘువంశమున రాముడినై జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణునిగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రుని ఎంట కల్కి అను పేరున జన్మించి అశ్వారూఢుడనై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషులను అందరినీ మట్టుబెట్టుదును. నీవు అంబరీషునకు శాపరూపమున ఇచ్చిన 10 జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములు సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసంగుదును. ఇది ముమ్మాటికి తథ్యం. షడ్వింశోధ్యాయము 26వ రోజు పారాయణం సమాప్తం. Please subscribe our channel. Thank you.